ఈ రోజు ఉదయం పార్వతీపురం మున్సిపల్ పగలు రాత్రి పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు నాగవంశం శంకర్రావు, సిఐటియు గౌరవ అధ్యక్షులు గొర్లి వెంకటరమణ కార్మికులతో కలిసి municipal commissioner G Srinivasaraju FSC కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. శానిటరీ ఇన్స్పెక్టర్ కర్రీ పకీరు స్వామి ఉన్నారు. ఈ సందర్భముగా నాయకులు మాట్లాడుతూ, రాత్రి పూట పారిశుద్ధ్య నిర్వహణ పనులు చేస్తున్న 8 మందికి ఏ రకమైన రక్షణ లేకుండా పనులు చేస్తున్నారని, వీళ్లు 8 సంవత్సరములుగా పనిచేస్తున్నారని, ఈ పనిని గతంలో 9 మంది చేసేవారని, అందులో ఒకరు చనిపోయారని, 9 మంది చేసే పనిని 8 మంది చేత చేయిస్తున్నారని, పనిభారం పెరిగిందని, రాత్రిపూట పనిచేయడం వలన వాహనముల వలన ప్రమాదంగా ఉందని, పండగ పూట కూడా సెలవులు లేవని, కావున వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు. మరియు మున్సిపల్ పారిశుద్ధ్య పగటిపూట పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులైన 11 మందికి జనవరి 2024 నెల జీతం ఇవ్వాలని, ఆదివారం సెలవు ఇవ్వాలని, సమ్మెకాలం జీతం ఇవ్వాలని, సిఎల్ ఇవ్వాలని మరియు తుపాకుల జాను, పరిమిక నరేష్లకు 16 రోజుల సమ్మె జీతం ఇవ్వాలని అన్నారు.
కూడా జాయిన్ అయిపోయిన వాళ్ళే. నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు ఆఫ్ జాయిన్ అయిపోయినారు. నెక్స్ట్ అలాగే ఈ 11 మంది కూడా అలా ఆఫ్కో జాయిన్ అయిపోయి ఒక 8 సంవత్సరాలు, ఒక 4 సంవత్సరాలు జాయిన్ అయిపోయినారు. అది ఎవ్వరికి ఏ ఒక్క సెలవు వర్తింపు లేదు. ఆ విషయం ఇన్స్పెక్టర్కి ఈ మధ్య తెలియదు. కానీ వీళ్ళందరూ మేస్త్రులు ఆడుతూ మాట్లాడతారు.
ఈ కార్యక్రమంలో చీపురుపల్లి సింహాచలం, పడాల గాంధీ,
ఈ సీఎల్ లేవు, పండు పూట పని భారం సెలవులు లేవు.
మీకు మామూలుగా ఆప్కోసాలందరికీ స్వామి ఇది
మామిడి శివ మరియు కార్మికులు, సిఐటియు పట్టణ నాయకులు బంకురు సూరిబాబు, పట్టణ పౌర సంక్షేమ సంఘ అధ్యక్ష కార్యదర్శులు సంచాన ఉమా, పాకల సన్యాసిరావులు
ఫెస్టివల్ వచ్చిందనుకోండి, పండుగ వచ్చింది, సంక్రాంతి వచ్చిందనుకోండి, 3 రోజులు ఉదయం పూట చేస్తారు. దానికి అదనంగా మరో 3 రోజులు.
కూడా జాయిన్ అయిపోయిన వాళ్ళే.
పాల్గొన్నారు.
నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు ఆఫ్ జాయిన్ అయిపోయినారు. నెక్స్ట్ అలాగే ఈ 11 మంది కూడా అలా ఆఫ్కో జాయిన్ అయిపోయి ఒక 8 సంవత్సరాలు, ఒక 4 సంవత్సరాలు జాయిన్ అయిపోయినారు. అది ఎవ్వరికి ఏ ఒక్క సెలవు వర్తింపు లేదు. ఆ విషయం ఇన్స్పెక్టర్కి ఈ మధ్య తెలియదు. కానీ వీళ్ళందరూ మేస్త్రులు ఆడుతూ మాట్లాడతారు. ఈ సీఎల్ లేవు, పండు పూట పని భారం సెలవులు లేవు.
అలా మీకు మామూలుగా ఆప్కోసాలందరికీ స్వామి ఇది.
ఫెస్టివల్ వచ్చిందనుకోండి, పండుగ వచ్చింది, సంక్రాంతి వచ్చిందనుకోండి, 3 రోజులు ఉదయం పూట చేస్తారు. దానికి అదనంగా మరో 3 రోజులు.